రోజుల కింద చచ్చిపోయింది, మంగళవారం చచ్చిపోయింది. వాళ్ళు దానం చేద్దామని నేను అంటన్నా, రావట్లేరు.
రావట్లేదు.
మరి మా అమ్మని ఏం చేద్దాం అనుకుంటుర్రు అని మా చెల్లె మా చెల్లె మా చెల్లె కొడుకు
ఎవరు రావట్లేరమ్మా? చిన్న
ఎందుకు రావట్లేరు వాళ్ళు?
ఎందుకు రావట్లంటే వంద తులాల ఎండు ఉంది అమ్మకాడ, ఆరు తులాల బంగారం ఉంది, పన్నెండు లక్షల పైసలు, అసలు పన్నెండు లక్షల పదివేలు ఉన్నాయి. నేనేమన్నా పెద్ద మనిషి కాడ పెట్టి చెల్లి ఆ కాగితాలు తెచ్చి మనం దానం చేద్దాము, అయితే ఏదంటే చూసుకుందాం అన్న. మా కాడ నేను లేనైతే కాసేపు అంటుంది, లేనే లేవని కాసేపు అంటుంది. మీ ఇష్టం అన్నారు. తల్లి కొడుకు బండి వేసుకొని పోయిర్రు.
మేము కార్యక్రమం చేస్తామని చెప్పి
మేము చేస్తాం మేము చేస్తాను అంటున్నాం, మేము చేస్తాం. అమ్మ బంగారం తాడు కుదబెట్టాం అన్నారు. లక్ష ఎనభై వేలు తెచ్చిర్రు, లక్ష పదివేలు ఆపరేషన్కి అయిపోయినాయి, డెబ్బై వేలు ఉన్నాయి, డెబ్బై వేలు తెచ్చిండు. నిన్న పన్నెండు వేలు తీసుకుపోయి సామాన్లు తెచ్చిండు, బొంగులు అది ఇది. నా కాడ యాభై మూడు వేలు ఉన్నాయి సార్, నా కాడ ఉన్నాయి, అవి పెట్టి చేద్దాం అని రావట్లేరు.
వస్తున్నారు.
మెత్త ఎంత సంపాదించింది మీ అమ్మ మొత్తం?
మా అమ్మ ఒకసారి ఆమెకు ఐదు లక్షలు, నాకు ఐదు లక్షలు, నాలుగు తులాలు నాలుగు తులాలు బంగారం ఇచ్చింది. అమ్మ మీద ఆరు తులాలు పెట్టుకుంది బంగారం. ఆమెకు ఆరు తులాల బంగారం ఉంది, వంద తులాలు ఎండు ఉంది, పన్నెండు లక్షల పదివేలు ఆమె కాడ ఉన్నాయి. నేనేమంటున్నా, అవి తెచ్చి పెద్ద మనిషి కాడ పెడితే అయితే ఇంకా పంచాది పంచాది ఏముందిగా, మంచిగా చేద్దాం, మంచిగా బారేద్దాం. అమ్మ కోట్లు సంపాదించింది, పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఎనిమిది ఎకరాల శలక కొన్నది. నీకిస్తే నువ్వు ఒక మూడు ఎకరాలు ఇస్తే మూడు ఎకరాలకు కూడా లక్ష ఎనభై వేలు వచ్చినాయి, కోటి ఎనభై వేలు వచ్చినాయి, ఆ కోటి ఎనభై ఐదు లక్షలు వచ్చినాయి.
కోటి కోటి ఏ- ఏ కోటి ఎనభై.
నేను అమ్ముకుంటే ఐదు ఎకరాలు అమ్మితే లక్ష యాభై వచ్చినాయి. అందరికి తెలుసు ఈ ఊళ్ళే. కాబట్టి ఆ పంచాయతీలన్నీ పక్కకు పెట్టి ఇప్పుడు ఉన్నదే చేద్దాం అంటానా.
మరి ఇంత ఆస్తి సంపద సమూరంగా పంపించాలి, ఎందుకు ఈ గోళలు ఎందుకు వస్తున్నాయి?
ఈ బంగారం గురించి నాకు అసలు లేవంటుండు సార్. మరి నేనేం చేయాలి? ఉన్నాయి కదా, అమ్మది కూడా చెప్పింది, లోకానికి తెలుసు, పెద్ద మనుషులకు తెలుసు, అందరికి తెలుసు.
ఇప్పుడు ఆమె రాకపోతే నువ్వు చేయవా?
చేస్తాం సార్.
చేస్తాం, సిద్ధంగా ఉన్నాము. ఎవరైనా ఉంటే మేము.